Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి సోల్ లవ్ రీడింగ్ అనమాట. ఈ రీడింగ్ అన్నది మీ Person సోల్ ఎనర్జీస్ బట్టి అసలు మీ విషయంలో వీరి ఆలోచనలు అండ్ ఎమోషన్స్, ఫీలింగ్స్ అండ్ నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయో ఎనర్జీస్ అయితే చూద్దాం. మనం డైస్ డైస్ వేసి ఇక్కడ నేమ్స్ అయితే ఇచ్చాం కదా, ఈ నేమ్స్ ప్రకారం కూడా రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. మనం ఈ ఎనర్జీస్ అనేవి ఇప్పుడు మీ Person సోల్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో డైస్లో చూద్దాం. ఇలా ఎనర్జీస్ అనేవి షఫల్స్ చేసి సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచడం అయితే జరుగుతుంది. అసలు పాస్ట్ విషయంలో అంటే పాస్ట్తో మీతో ఉండే ఎనర్జీస్, ప్రజెంట్ ఉన్న ఎనర్జీస్, ఫ్యూచర్లో వారు తీసుకునే నిర్ణయాలు, దీనికి సంబంధించి ఎనర్జీస్ తీసాక నెక్స్ట్ వీరి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి అండ్ మీ పేరులో మొదటి అక్షరాన్ని బట్టి ఇప్పుడు ఈ పర్సన్ మీకు వారి మనసులో మాటలు ఏ విధంగా ఉంటున్నాయి, మీ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఎనర్జీస్ వీరి గురించి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. షఫల్స్ చేసి సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. మీ Person సోల్ ఎనర్జీస్ మీ గురించి పాస్ట్లో ఉండే ఎనర్జీ అంటే మాటలు మాట్లాడతారు కానీ మనసులో వేరే ఉద్దేశాలు ఉంటాయి కదా, అలానే ప్రజెంట్ మీతో సరిగ్గా ఉండకపోయినా మాట్లాడకపోయినా మనసులో ఏవో ఆలోచనలు అయితే ఉంటాయి కదా, మరి వీరి ఆలోచన ఫ్యూచర్ గురించి ఎక్కువ ప్లాన్స్ అయితే ఉంటాయి కదా, ఫ్యూచర్ విషయంలో అసలు మీ విషయంలో అసలు ఎలాంటి నిర్ణయాలు ఉంటున్నాయో చూస్. ట్రాక్టర్స్ ఎక్కువ తిరుగుతున్నాయండి మట్టి తోలుకు ఉండడం వల్ల. ఇంక ఈరోజు అంతా ఇంతే. ఫస్ట్ ఎనర్జీస్ కార్డ్ అయితే నైస్ కదా, మిమ్మల్ని డివైన్ మదర్లా ఫీల్ అవుతున్నారు. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. Feeling blue, అసలు ఈ పర్సన్ ఎనర్జీస్ మీ విషయంలో ఎలా ఉన్నాయో చూద్దాం. వారు కొంచెం ఎలా ఉన్నారంటే మిమ్మల్ని క్షమించమని అన్నట్టుగా ఉన్నారండి. వాళ్ళు మీ విషయంలో కొన్ని క్లియర్ చేసుకోవాల్సినవి ఉన్నాయి. మనస్పర్ధలు ఉన్నాయా, గొడవలు ఉన్నాయా, డిస్టర్బెన్సెస్ అసలు ఏంటి, ఇవన్నీ క్లియర్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ మీరు క్షమించరాని పనులు చేశారు. అండ్ వారు మీ దగ్గరకు వచ్చి క్షమాపణ కోరే ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయండి. మీ దగ్గరకు వచ్చి మాట్లాడితేనే కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అవ్వన్నట్టుగా కూడా ఎనర్జీస్ అయితే వచ్చాయి. సో ఇప్పుడు పాస్ట్లో ఈ పర్సన్ ఎనర్జీ అంటే మీతో ఉన్నప్పుడు కానీ, మీతో ఉండి కూడా మిమ్మల్ని పట్టించుకున్న కానీ, అసలు పాస్ట్ విషయంలో మీ గురించి ఉండే ఎనర్జీ కనిపిస్తున్నాయి కదా. వెయిట్, ఒకటి వచ్చిందండి. మిమ్మల్ని డివైన్ మదర్లా ఫీల్ అవుతున్నారు. మనం ఎనర్జీస్ షఫల్ చేసినప్పుడు వాటంతట అవే పడింది కదా. ఈ పర్సను పాస్ట్లో కూడా మీతో జెన్యున్గానే ఉన్నారండి. ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కనిపిస్తుంది. ఎందుకంటే మీరు వారికి ఒక స్ట్రెంగ్త్ అన్నది వారికి అనిపించింది. మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా సరే, అండ్ మీతో బాండింగ్ ఉన్నా సరే, అందరికన్నా వారి మనసుకి మాత్రం ఒక అమ్మలా ఫీల్ అవుతున్నారు. మీరు మేల్ అయినా సరే, ఫీమేల్ అయినా సరే. ఒక రకంగా చెప్పాలంటే ఎవరితోనైనా మాట్లాడినప్పుడు మీరు చాలా మంచివాళ్ళు అంటారు, ఏమైనా తేడా వస్తే చంపేస్తాను అన్నట్టుగా మాట్లాడతారు. అంటే మీకు ఎంత కోపం ఉంటుంది, ప్రేమ ఎంత ఉంటుందో కోపం కూడా అంతే ఉంటుంది. ఎంత రక్షించగలరో అంతే శిక్షించగలరు అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. పాస్ట్ గురించి మాట్లాడితే, అది మీ గురించి మాట్లాడితే మీ గురించి చాలా మంచిగా మాట్లాడుతున్నారండి. కోపం ఎంత ఉంటుందో జాలి అంతే ఉంటుంది, ప్రేమ కూడా అంతే ఉంటుంది. కోపం వస్తే మిమ్మల్ని తట్టుకోలేరు. అండ్ అంత కోపం అయితే మీలో అయితే ఉంటుందని, అదే ప్రేమ కూడా మీరు ఎదుటి వాళ్ళకి రక్షణ ఇస్తారన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారండి. చాలా పాజిటివ్గా అయితే చెప్తున్నారు. మరి ప్రజెంటు ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మీ విషయంలో ప్రజెంట్ ఎనర్జీ మీ గురించి. Two angels numbers. పా ప్రజెంట్ అయితే ఏం జరుగుతున్నాయంటే, మీకు ఏంజల్స్ నెంబర్స్ ఎవరికైనా ఎక్కువ కనిపిస్తున్నాయా?
కనిపిస్తుంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటారండి. ఆలోచిస్తారు, తలుచుకుంటారు. వాళ్ళకి కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏదైనా సమస్యలు వచ్చినా మీరే ఎక్కువ స్ట్రైక్ అవుతారనమాట. వారు ఎప్పుడూ వారు మీకు చెప్పని ఉంటాయి. ఏదైనా చేసేటప్పుడు కూడా మిమ్మల్ని తలుచుకుంటారు. ఇప్పుడు ఈ పని చేస్తున్నాం, ఇక్కడికి వెళ్తున్నాం, వీరితో మాట్లాడుతున్నాం, మీరు ఎలా ఇదవుతారు, ఒక మీరు కోప్పడతారా, మీరు బాధపడతారా, ఇలాంటి ఆలోచనలతో అయితే ఉంటారండి. మీకు దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా సరే మీకు ఇష్టం లేని పనులు చేయరు. మీరు బాధపడే పనులు కూడా ఒకవేళ చేసే ఉండి ఉంటే ఈ విషయంలో వారు మీకు ఇష్టం లేని పనులు అయితే చేయరు. ఈ పర్సన్ ఎప్పుడు మీకు కనెక్ట్ అయ్యి ఉన్నారంటండి. ఏంజల్స్ నెంబర్స్ మీకు కనిపిస్తున్నాయంటంటే ఇప్పుడు ఈ పర్సను ఆలోచించిన, బాధపడిన అండ్ మీ మీతో మాట్లాడాలనుకున్న ఏంజల్స్ నెంబర్స్ రూపంలో మీకు సమాధానాలు అయితే ఇస్తాయి. ఎందుకంటే వారు అన్నిట్లకన్నా మీకే ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. ప్రతి దానికి మీరు ఏదో ఒక ధ్యాసలో ఉన్నారనుకోండి, సడన్గా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. అవి ఎక్కడైనా కనిపించవచ్చు, కరెన్సీ మీదో లేదంటే బయటికి వెళ్ళినప్పుడు వెహికల్స్ మీదో ఎక్కడైనా కనిపిస్తాయండి. ఈ నెంబర్స్ మీకు కనిపిస్తుంది అంటే ఈ పర్సన్ మీ విషయంలో ఎక్కువ ఆలోచిస్తున్నారని. అండ్ ప్రతిదీ వారి ఇప్పుడు మనసులో తలుచుకున్నారు అనుకోండి, ఈ పర్సన్ ఏం చేస్తున్నారో, ఫోన్ చేయలేదు, మెసేజ్ చేయలేదు అని తలుచుకోగానే మెసేజ్ అయితే మెసేజ్ అయితే వస్తుంది. అండ్ వీరిని మేము మీరు చూడాలనుకోండి, అన్ఎక్స్పెక్టెడ్గా గ్యాలరీలో ఫోటో చూడడం కానీ, వారు పోస్ట్ చేసింది సోషల్ మీడియాలో కానీ సమ్ ఎక్కడైనా కనిపించవచ్చు. అంటే ఈ పర్సన్ ఎనర్జీ ఎప్పుడూ మీతో కనెక్ట్ అయ్యే ఉంది. ఇక్కడ మీకు తెలియాలి అంటే ఏంజల్స్ నెంబర్స్ మీకు కనిపిస్తూనే ఉంటాయండి. ప్రజెంట్ ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యే ఉన్నారు. అండ్ నెక్స్ట్ ఫ్యూచర్ గురించి ఎనర్జీస్ అయితే చూద్దాం. ఫ్యూచర్లో అంటే ఇక్కడ వీరు ఇంతలా కనెక్ట్ అయ్యారు కదా, మరి వీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందా, అసలు జరగబోయేది ఎలా ఉంటుంది? యూనివర్స్, ఫ్యూచర్ యూనివర్స్, మరి పర్సన్ ఫ్యూచర్ విషయంలో ఎలా ఉంటున్నారు? అయ్యో నీళ్ళు ఇంకా ఫ్యూచర్ వరకు వెళ్ళలేదనుకుంటా అండి. ఫోర్, ఒకటి, రెండు, మూడు, నాలుగు. ప్రజెంటు వారు ఆలోచించేది ఏంటంటే ప్రస్తుతం మాత్రం మీ గురించి ఏ ఆలోచనలు అయితే లేవు. జస్ట్ మీతో ఉన్నారా లేదంటే మీకు దూరంగా ఉన్నా సరే వాళ్ళకి ఇది చేయాలి, అలా ఉండాలి అన్న ఆలోచన అయితే లేదు. మిమ్మల్ని తలుచుకోవడం, మీ గురించి బాధపడడం అండ్ మీ గురించి మాట్లాడుకోవడం అంతే తప్ప ఇక్కడ మీ విషయంలో హీల్ అవుతున్నారు. ఎక్కడికి వెళ్ళా మీరు వారితో ఉన్నట్టే ఉంటున్నారు. అండ్ మీకు మీ మధ్యన దూరం ఉన్నా సరే వారి లైఫ్లో అయితే మీరైతే ఉన్నారండి. మీ మీరు వారి లైఫ్లో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారా, ఉంటే బాగుండు అన్న ఆలోచనలు అయితే లేవు. అంటే అక్కడి వరకు ఆలోచనలు అయితే లేవు. ఫ్యూచర్లో కూడా ఈ పర్సను మిమ్మల్ని దూరం చేసుకునే ఉద్దేశాలు అయితే లేవండి, వదిలేసుకునే ఉద్దేశాలు అయితే లేవు. జస్ట్ ఏంటంటే ఇప్పటి వరకు మీకు మీకు ఈ పర్సన్కి మధ్య దూరం ఉన్నా సరే మానసికంగా కనెక్ట్ అయ్యే ఉన్నారు. అంటే మీ మాట మీద ఉన్నారు, మీ మాటే వింటున్నారు అండ్ మీరు చెప్పిన విధంగా నడుచుకుంటున్నారు. ఫీలింగ్ బ్లూ, ఈ పర్సను ఎప్పుడు వాళ్ళు ఏం చేసినా ఏం మాట్లాడినా మిమ్మల్ని బాధ పెడితే అంతకన్నా ఎక్కువ బాధపడతారంట. ప్రతి విషయానికి సారీ చెప్తారండి. అండ్ ఈ ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మీతో లైఫ్ ఉండాలన్నా మనస్పర్ధలు అయితే దూరం అవ్వాలైతే అనుకుంటున్నారు, మీరైతే కాదు. మీ మధ్యన మరి ఏ డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఇవన్నీ క్లియర్ చేసుకోవాలి. ఇక్కడ ఈ పర్సన్ ఎనర్జీ ఏంటంటే మీతో సారీ చెప్పాలనుకుంటున్నారు, అంటే మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు. మీతో చెప్పవలసిన విషయంలోని మీరు బాధ పెట్టేలా ఉంటారో కోప్పడేలా ఉంటారో కానీ సారీ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. చూడండి, బ్యాలెన్స్ చేస్తున్నారనమాట ఎనర్జీస్ అనేవి. ఫెమినిన్ ఎనర్జీ, మస్కులన్ ఎనర్జీస్ అంటే ఎలా ఉంది అంటే ఇప్పుడు మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే మిమ్మల్ని ఏ విధంగా ఉంది ఎనర్జీ. ఫెమినిన్ ఎనర్జీ అంటే అర్థం చేసుకునే అమ్మలాగా అర్థం చేసుకునే తత్వం మీకుంది, లేదంటే తండ్రిలాగా ఏమైనా కంట్రోల్ చేసే మాటలు ఏమైనా ఉంటాయేమో. దేనికైనా సిద్ధమేనండి. మీరు కోప్పడినా అండ్ జాలి చూపించినా అండ్ అర్థం చేసుకున్నా ఇప్పుడు దేనికైనా మీరు సిద్ధంగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఈ ఈ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారంటే మీలో సగభాగం అన్నట్టుగా కూడా ఫీల్ అవుతున్నారండి. ఇప్పుడు వారిని వారిని తిట్టుకున్నా మిమ్మల్ని అన్నట్టు, అండ్ వారిని వారిని నిందించుకున్నా మిమ్మల్ని అన్నట్టు, అంటే ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టినా సరే వారు బాధపడతారండి. ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచాను కదా. ఈ సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి మీ నేమ్స్ ప్రకారం ఈ పర్సన్ సిచ్యువేషన్ గురించి చెప్తాను. చూడండి, ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఈ ఫస్ట్ డై అన్నది డైస్ వేసినప్పుడు, ఈ డైస్ వేసినప్పుడు ఇది నెక్స్ట్ అయితే చూద్దామండి. నెక్స్ట్ యాక్షన్ ఏ విధంగా ఉందో డైస్ చూద్దాం. త్రీ టైమ్స్ అయితే వేస్తాను. ఇప్పుడు ఈ సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ ఉన్నాయి కదా, ఇవి సిక్స్ అనమాట. ఇవి మీ పేరులోని మొదటి అక్షరాలు. మొదటి కార్డు చూస్తే మీ పేరులోని మొదటి అక్షరం ఏ డి ఎల్ టి వై. ఈ పర్సను మిమ్మల్ని ఒక డివైన్ మదర్లా ఫీల్ అవుతున్నారు. అంటే మీరు ఎంత ప్రేమిస్తారో, మీకు ఎంత కోపం ఉంటుందో వారికి తెలుసు. కోపానికి కారణాలు ఉంటాయి, ప్రేమకి ఇంకా లిమిట్లెస్ అండి, శత్రువుని కూడా మీరు జాలి పడతారు. సో ఈ పర్సన్ ఎనర్జీస్ మీ విషయంలో ఏంటంటే మిమ్మల్ని మీరు ఎప్పుడూ వారిని ఎప్పుడు కాపాడుకుంటూనే ఉంటారు, ప్రేమిస్తూనే ఉంటారు. అండ్ కోప్పడుతున్నారంటే రీజన్ అయితే ఉంటుంది. ఎప్పుడు వాళ్ళు మంచిగా కోరుకుంటారు కానీ చెడిపోవాలని ఎప్పుడు కోరుకోలేదు కదా అన్నట్టుగా కూడా మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మీ పేరులోని మొదటి అక్షరం బట్టి మిమ్మల్ని ఇలా అంటున్నారండి. ఎస్, పదకొండు రోజుల్లో మీతో మాట్లాడకపోతే ఈ పర్సన్ పదకొండు రోజుల్లో ఈ పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. మేబీ ఇక్కడ టెంపుల్కి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఏ విధంగా అంటే స్పిరిచువల్ జర్నీ కనిపిస్తుంది ఫస్ట్ ఎనర్జీ. అండ్ రెండవ ఎనర్జీ, నెక్స్ట్ ఇది రెండవ ఎనర్జీ అండి. మీ పేరులోని మొదటి అక్షరం సి బి ఎన్ వి. మళ్ళీ చెప్తున్నాను, సి బి ఎన్ వి. మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయండి. ఈ పర్సన్ మిమ్మల్ని అసలు మర్చిపోలేదు, మీ గురించి ఎప్పుడూ తలుచుకుంటూనే ఉంటారు. వారికి బాధ వచ్చినా, సమస్య వచ్చినా, కష్టం వచ్చినా మీరే స్ట్రైక్ అవుతారు. మీకు ఏంజల్స్ నెంబర్స్ ఎవరికైతే కనిపిస్తున్నాయో ఈ పర్సన్ మీకు ప్రతి విషయం షేర్ చేసుకుంటున్నారు. మీకు దూరంగా ఉన్నా సరే ఇక్కడ మీరు వారిని కంట్రోల్ చేస్తున్నట్టు, మీకు నచ్చని పనులు చేయట్లేదు, నచ్చేటట్టు ఉంటున్నారు. అండ్ ఏదైనా సరే మీ పర్మిషన్ తీసుకునే చేసినట్టుగా కూడా ఎదుటి వాళ్ళకి సమాధానాలు అయితే ఇస్తున్నారు. ఈ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చింది. నెక్స్ట్ మూడవ, ఇది మూడవ ఎనర్జీ అండి. మీ పేరులోని మొదటి అక్షరం ఈ హెచ్ ఆర్ ఎక్స్. ఈ పర్సను మీ మీద కోపం చూపిస్తున్నారు కానీ రియల్గా చాలా బాధపడుతున్నారండి. అంటే ఇక్కడ ఎమోషన్స్, ట్రూ ఫీలింగ్స్ ఉన్నా సరే వారు దాచేసుకుంటున్నారు, ఎక్స్ప్రెస్ చేయట్లేదు. మీరేమనుకుంటున్నారు, ఈ పర్సన్ చాలా బాగున్నారు, హ్యాపీగా ఉన్నారు, స్మైల్ చూస్తే అర్థమైపోతుంది కదా మిమ్మల్ని మర్చిపోయారని. కాదండి, ఇంకా వారికి పాస్ట్ పెయిన్ అన్నది మనసులోనే ఉంది, వారు ఏమీ మర్చిపోలేదు. జస్ట్ మాస్క్డ్ లైఫ్ అన్నమాట. అంటే కనిపించేది వేరు, కనిపించిన జీవితం ఒక వేరులా ఉంది. ఈ పర్సన్ సంతోషంగా అయితే లేరు, మీరు చూసేదంతా నిజం కాదన్నట్టుగా ఈ పర్సన్ చెప్తున్నారు. ఇది నెక్స్ట్ మీకు సారీ, ఇది రెండవ ఎనర్జీ ఉంది కదా, ఈ రెండవ ఎనర్జీ ఫోర్ డేస్లో ఈ పర్సన్ మీకు అన్ఎక్స్పెక్టెడ్ మీట్ కానీ అన్ఎక్స్పెక్టెడ్గా మెసేజ్ ఫోన్ కానీ రావడం అయితే జరుగుతుంది ఫోర్ డేస్లో అండి ఈ రెండవ ఎనర్జీస్కి. అండ్ ఈ మూడో ఎనర్జీస్కి అయితే ఆరు రోజుల్లో ఈ పర్సన్ బాధ బాధలో ఉన్నారు, సమ్ ఏదో సమస్యలు ఉన్నారు, హ్యాపీగా లేరని మీకైతే తెలుసు తెలుసుకోబోతున్నారు ఆరు రోజుల్లో ఈ మూడో ఎనర్జీస్కి. ఓకే, నెక్స్ట్ నాలుగో ఎనర్జీ.
నాలుగో ఎనర్జీలో మీ పేరులోని మొదటి అక్షరం G F O S, G F O S. ఈ పర్సను మిమ్మల్ని తలుచుకుని హీల్ అవుతున్నారండి. అంటే వారికి ప్రేమని ఎక్స్ప్రెస్ చేయడం రాదు, మీ కోపాన్ని భరించగలరు, మీ బాధ అర్థమవుతుంది, కానీ వీళ్ళకి ఏం చెప్పాలో తెలియట్లేదండి. ఇప్పుడు మీకు <coughs> సారీ మీకు హోప్స్ పెంచేస్తున్నట్టు అనిపిస్తుంది వాళ్ళకి. వీళ్ళకి ఒక విధమైన భయం అండి, అందరికీ దూరంగా పారిపోవాలనుకుంటున్నారు, మీ నుండి తప్పించుకుంటున్నారు, మీతో సరిగ్గా ఉండట్లేదంటే ఒక విధమైన భయం అన్నది మీరు పరిచయం చేస్తున్నారు. ఒక విధమైన భయం ఏంటంటే ఇప్పుడు మీరు ఇంత ఇష్టం పెంచేసుకుంటున్నారు, వీరితోటి జీవితం కావాలని కోరుకుంటున్నారు, వీరికి ఏమీ అర్థం కావట్లేదు. బయట ప్రపంచంలో చూస్తే బ్రతకలేము, బయట ఉన్న సిచ్యువేషన్స్ చూస్తే మిమ్మల్ని వదులుకోలేరు, ఇలాంటి మైండ్ సెట్తో ఉన్నారు. కానీ మీ విషయంలో నిర్ణయం ఏ విధంగా తీసుకోవాలి, సిచ్యువేషన్ ఏంటి వారికి అర్థం కావట్లేదు. మీ మీ పర్సన్ పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. మీకు ఇక్కడ ఫోర్ డేస్లో ఈ పర్సను గురి ఈ పర్సను మీ గురించి ఎవరి దగ్గర మాట్లాడడం అయితే జరుగుతుందండి. ఆ మాటలు మీ వరకు చేరతాయి. అంటే ఈ పర్సన్ మీ గురించి ఇలా మాట్లాడుతున్నారు అండ్ పాజిటివ్గానే మాట్లాడతారండి. అంటే ఇంత మనసులో బాధ పెట్టుకుని ఇలా ఉన్నారా, మీరే అర్థం చేసుకోవట్లేదు, బాధ పెడుతున్నారన్న ఫీలింగ్ మీలో వస్తుంది. ఇది ఫోర్ ఎనర్జీస్ కార్డ్ అనమాట. నెక్స్ట్ ఐదవ ఎనర్జీస్ కార్డ్ ఇది. మీ పేరులోని మొదటి అక్షరం జే కే క్యూ యు. మళ్ళీ జే కే క్యూ యు. మీరింత సైకోలు ఏంటండి అసలు? యూనివర్స్ కూడా సపోర్ట్ చేస్తుంది. మహా తెలివైన వాళ్ళు అసలు మీరు, మహా ముదరలు అనుకుంటా. మీరు ఏదంటే అది జరిగిపోద్దండి. ఆ నోటితో ఏదన్నా జరిగిపోతుంది. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలానే జరుగుతుంది. మీ పర్సన్ గురించి మీరు ఏదైతే అనుకుంటున్నారో అంటున్నారో మరి ఆ నోటి వాక్ ఎలా మాట్లాడితే అలానే జరుగుతుంది. ఇక్కడ ఈ వారంలో ఈ వారంలో మీ పర్సన్ గురించి మీరు ఏదైతే మాట్లాడతారో, ఏదైతే చెప్తారో, ఏదైతే మీరు ఊహించుకుంటారో అదే జరుగుతుంది. మరి ఇంత మైండ్ సెట్ మీకు యూనివర్స్ కూడా సపోర్ట్ చేస్తుందండి. మీ లైఫ్ చేంజ్ అవుతుంది. చూడండి, మీరు ఎప్పుడు ఇలా జరుగుద్ది అనుకోరు, జస్ట్ నోటంట మాట వచ్చేస్తుంది. ఇది ఇది చెప్పానా ఇలా జరుగుతుంది అనే వరకు మీరు వస్తారు. అంటే మీకు తెలీదు అనేసారు అంతే మాట. ఆ అనే మాటకి నిజమైపోతుంది అనమాట. మేబీ ఇక్కడ ఈ పర్సన్ విషయంలో మరి మీరు ఏదైతే అనుకున్నారో అదే జరిగేలా కనిపిస్తుందండి. మీకు మీ టైం నడుస్తుంది, అవతల వాళ్ళకి బ్యాడ్ టైం నడుస్తుంది అనమాట. ఇది సిచ్యువేషన్. మీకు పాజిటివ్, అవతల వాళ్ళకి బ్యాడ్ టైం అనమాట. మీ టైం ప్రజెంట్ నడుస్తుంది. ఈ ఏడు రోజుల్లో ఈ ఏడు రోజులు కూడా మీదేనండి. అంత పవర్గా ఉంటుంది మీ మాట వాక్కు. సో ఇది సిచ్యువేషన్. అండ్ నెక్స్ట్ ఇది ఆరవ ఎనర్జీ. ఈ ఆరవ ఎనర్జీస్లో ఎవరున్నారు? మీ పేరులోని మొదటి అక్షరం M I P W Z. Okay, me person తోటే గొడవలయ్యే అవకాశం కూడా ఉన్నాయండి. ఇప్పుడు మీకు మీ పర్సన్ వల్ల చాలా చిరాకు, కోపం కూడా వస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ పద్ధతి బాగాలేదు, మాట తీరు బాగాలేదు, అసలు మాట్లాడేది కూడా మర్యాదగా మాట్లాడట్లేదండి. మీరేమనుకుంటున్నారు? మీ పద్ధతి మీరు పా కాపాడుకుంటున్నారు, మర్యాద ఇస్తున్నారు. కానీ అవతల వాళ్ళు అంతలా వాళ్ళు మిమ్మల్ని లైట్ తీసుకుంటున్నారండి. ఒక రకంగా చెప్పాలి అంటే ఇప్పుడు మీకు ఈ పర్సన్కి మళ్ళీ గొడవలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఒక విధమైన మెంటల్ టార్చర్ కూడా ఫేస్ చేయవలసిన సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ పర్సను మిమ్మల్ని అనేసిన మాటలు మళ్ళీ తర్వాత ఎప్పుడు మళ్ళీ ఫోర్ డేస్ తర్వాత వచ్చి సారీ చెప్తారు. మీకు ఈ పర్సన్కి ఎన్ని గొడవలు జరుగుతాయో అన్ని గొడవలు జరిపాక మీరైతే కాంప్రమైజ్ అవుతారని మనసులో అనుకుంటారు. మైండ్లో కూడా మీరే అవ్వాలని మీరు అనుకుంటారు. మనసులో ఏమో ఆ పర్సన్ కాంప్రమైజ్ అవుతే బాగుండు అని మీరు అనుకుంటే, అండ్ మీరు కూడా మీ ఆలోచనలో మీరు కూడా తగ్గుంటే బాగుండు కదా, మీరు సారీ చెప్పాలనుకుంటారు ఈ పర్సన్ని. కానీ ఫోర్ డేస్లో ఈ పర్సన్ నుండి మీకు సారీ రావటం అయితే జరుగుతుంది. ఎందుకంటే మాటలు విలువ మీకు తెలుసు, అనే మాటలు ఉంటాయి, అనేవి మాటలు ఉంటాయి. అవతల వాళ్ళకైతే అలా తెలియదండి ఎదుటి వాళ్ళతోటి ఎలా మాట్లాడాలి అండ్ ఇలా మాట్లాడడం అవతల వాళ్ళు బాధపడతారు, అలా మాట్లాడకూడదు, అలా ఉండదన్నమాట. ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారు, మళ్ళీ వాళ్ళే వచ్చి సారీ చెప్తారు. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. ఇక్కడ మళ్ళీ త్రీ టైమ్స్ డైస్ తీస్తారండి. పర్సన్ నెక్స్ట్ యాక్షన్ అనేది ఏ విధంగా ఉంటుందో ఇదే పర్సన్ నెక్స్ట్ యాక్షన్ అనేది ఈ డెక్లో చూద్దాం. ఈ సోల్లో ఉన్నవారు మీ విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? యూనివర్స్ చూసే వ్యూవర్స్ విషయంలో వారి పర్సన్ తీసుకునే నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు. ఇలా సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. అండ్ అలానే త్రీ టైమ్స్ అయితే డైస్ వేస్తానండి. ఈ త్రీ టైమ్స్లో కూడా మరి ఇక్కడ మీకు ఇచ్చిన నేమ్స్ ఉన్నాయి కదా, ఆ నేమ్స్ మీ పర్సన్ నేమ్స్ అండి. నెక్స్ట్ మీ పర్సన్ నేమ్స్ అనమాట. ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. Bottom of deck ten of pentacles, page of cups, the fool, knight of swords. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. త్రీ టైమ్స్ అయితే డైస్ వేస్తాను. ఈ త్రీ టైమ్స్లో కూడా మరి ఏ నెంబర్ వస్తే మీ పర్సన్ నేమ్స్ అయితే వస్తాయి. మీ పర్సన్ పేరులోని మొదటి అక్షరం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు. త్రీ, ఒకటి, రెండు, మూడు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అండి. మళ్ళీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. త్రీ వచ్చేసి మీ పర్సన్ పేరులోని మొదటి అక్షరం ఈ హెచ్ ఆర్ ఎక్స్. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. మీ అవసరం ఉంది, వారంతట వారే వచ్చి మీకు ప్రపోజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఎండ్ అయిపోతుంది ఎండ్ అయిపోతుంది ఎండ్ అయిపోయింది అనుకున్న రిలేషన్ మళ్ళీ రీస్టార్ట్ అయితే అవ్వబోతుందండి. జరిగే సిచ్యువేషన్ ఇది. నెక్స్ట్ రెండవసారి టూ, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ రెండు వచ్చింది. ఇదండి two, eight of pentacles. C me person పేరులోని మొదటి అక్షరం అండి. C B N V, C B N V. ఈ పర్సను కెరీర్ వైజ్గా కష్టపడుతున్నారు. మీ విషయంలో అయితే కమిట్మెంట్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారండి. ఈ ప్రయత్నాలు అయితే ఉన్నాయి. ఆలోచనలు మాత్రం ఈ పర్సన్ అయితే మారేలాగా కనిపిస్తున్నాయి. మారటం అంటే మీకు సమాధానం చెప్పాలి అండ్ వారి విషయంలో వారు క్లియర్గా ఉండి మీకు కమిట్మెంట్ ఇచ్చే ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈ పర్సన్ మారుతున్నారండి. మీరు అన్నట్టు మీకు నచ్చినట్టు మారాలనుకుంటున్నారు. అండ్ ప్రపోజల్ పరంగా కూడా వీరి ప్రయత్నాలు అయితే ఉన్నాయి. అది లవ్ ప్రపోజలా మ్యారేజ్ ప్రపోజలా అన్నది వీళ్ళైతే ప్రయత్నాలు అయితే ఉన్నాయి. వారు అనుకున్నది అనుకున్నట్టు జరగాలని కూడా అనుకుంటున్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలైతే అనుకుంటున్నారండి, మ్యారేజ్ ఆర్ లవ్ ప్రపోజల్ అన్నది. రెండు ఎనర్జీస్ కార్డ్. ఫైనల్గా మూడవది, మరి మూడవది ఎవరికి వస్తుంది? ఏం రాలేదే. ఇంకొకసారి సిక్స్ అండి, the moon energies card అయితే వచ్చింది. సిక్స్ మీ పర్సన్ పేరులోని మొదటి అక్షరం M I P W Z, M I P W Z. Me person చాలా బాధపడుతున్నారు, ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారు అనమాట. మీ గురించి చాలా ఏడుస్తున్నారండి. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ పర్సను పద్దెనిమిది రోజుల్లో మీకు కనిపించడం అండ్ వారికి సంబంధించి డ్రీమ్స్ రావటం జరుగుతుంది. ఈ పర్సన్ మానసికంగా కనెక్ట్ అయ్యారండి. మీ గురించి అయితే చాలా చాలా ఏడుస్తున్నారు. నిర్ణయాలు తీసుకోవడానికి భయపడుతున్నారు. పాజిటివ్గా అనిపించిన నెగిటివ్ వెంట వెంటనే ఆలోచనలు వచ్చేసి ఇప్పుడు వీరికి ఏం అర్థం కావట్లేదు. మాటలు పడుతున్నారు అండ్ మాటలకు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. మీ విషయంలో ఎటు తేల్చుకోలేని పరిస్థితి. మీ గురించి చాలా బాధపడుతున్నారు. ఓవర్ థింకింగ్లో ఉన్నారండి. అంటే డిప్రెషన్ లెవెల్ అన్నది కనిపిస్తుంది. ఈ పద్దెనిమిది రోజుల్లో ఈ పర్సన్ నుండి మీరు ఏ విషయమైనా తెలుసుకోవచ్చు. అది సిచ్యువేషన్. మరి ఈరోజు సోల్ లవ్ రీడింగ్లో ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయండి. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ ఏమో సోల్ లవ్ ఎనర్జీస్లో మీ పేరైతే చూసాము. నెక్స్ట్ ఏమో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్కి సంబంధించి మీ పర్సన్ నేమ్లోని మొదటి అక్షరం పరంగా చూసాం. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియోస్ అయితే ఉంటాయండి. మరి మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియోస్లో కూడా ఎనర్జీస్ అనేవి ప్రశ్నాపరంగానే తీసాం. మనం అలానే ఎనర్జీస్ అయితే రీడింగ్ అయితే ఇచ్చానండి. ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. ఇలా మంచి మంచి కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. Once again thank you so much. Live రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. లైవ్ రీడింగ్ వచ్చేసి ఫ్రీ రీడింగ్ కూడా ఉంటుందండి. అండ్ అలానే మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, instagram ఐడి అయితే ఉంటుంది. పర్సనల్ రీడింగ్ తీసుకునే వాళ్ళు మీరు అలా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. అక్కడ ఫ్రీ రీడింగ్ అయితే కాదండి, చార్జ్ చేయడం అయితే జరుగుతుంది. సో లైవ్ రీడింగ్ వచ్చి ఫ్రీ రీడింగ్, పర్సనల్ రీడింగ్లో అయితే పెయిడ్ రీడింగ్. ఓకే, ఉంటానండి, బాయ్.